చూడు అమ్మ కాల్ చేస్తుంది అయ్యో అదేంటి పని నా ఈ మాత్రం దానికే దూకేస్తానంటే ఎలాకమ్మా యాను మా నాన్న కంటే ఎక్కువ చేస్తున్నావు నేనే ఆర్కిటెక్చర్ వద్దు యాక్టింగ్ కోర్స్ చేయాలని డ్రామా చేస్తుంటే చెలగొట్టేలా ఉన్నా ఓకే ఓకే ఈ వీడియో యాక్టింగ్ కోరిసింది సార్ గొప్ప నటి అవుతుందిరా ఖచ్చితంగా ఏమిటి జాగ్రత్త మళ్ళీ దూకుతుందేమో పదం సార్ ఆ అమ్మాయి నాకు దారి చూపించింది కానీ వెంటనే నాకు కాఫీ కావాలి కూర్చుని ఓ పథకం వేయాలి కానీ కషాంధ్రంలో కాదు ఇక్కడే ఉంటే మా అక్కలు వేరే అమ్మాయిని పంపుతారు వేరే ప్రాంతానికి ప్రాంతమా ఒక ప్రాంతం ఉంది చోటు తీసుకెళ్తాను కానీ మీరే హెల్ప్ చేయాలి ఒక అమ్మాయిని అరువు తెచ్చుకోవాలి ఆ అమ్మాయి నా ప్రేయస్గా నటించి మా వాళ్ళని ఆకట్టుకోవాలి అంటే నాకక్కడ తెలిసిన వెయిటర్స్ ఉంది సార్ చాలా బాగుంటుంది సార్ మేమిద్దరం పెళ్లికి సిద్ధమని వాళ్ళు మాకు ముహూర్తం పెడతారు అంటే మంత్లీ త్రీ టైమ్స్ అయినా సరే అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని అడ్మైర్ చేస్తూ ఉంటాను సార్ ఈ భాషలో చెప్పాలంటే సైట్ ఉంటాను సార్ పెళ్లికి కొన్ని రోజుల ముందు సరిగ్గా పెళ్లి రోజునే నేను పెళ్లి పందిట్లో ఎదురు చూస్తుండగా ఆ అమ్మాయి నాకు ఉత్తరం పంపించి అదృశ్యం అయిపోవాలి నా పరువు పోయి నేను దిగ్భ్రాంతికి గురై కృంగి కృషించిపోతాను

बम दिया। बंदूक। Oh my God! सार आलू तो नापन मिले होंगे ना रू? उन एस्प्रेसो डिस्पोजेबल। अब नो कॉफी। नॉस्टेमा सर्वेजा? हाँ। रेकिशर? बस। रेकिशर ये कितने दिस को चल रहा है? इकड़ कॉफी दार कदंत है? You wanna sit? Uh, okay. I'll sit. मेरी फ्रेंड ने इकड़ चाला साले चूसे हैं ना। करा। ఇక్కడ కాఫీ మీరు కూడా తెలు కిషోర్ మీరు తెలుగువారా ఏంటి మీ ఇద్దరు తెలుగు అమ్మాయిని చూడడం ఫస్ట్ టైమా మీ పేరేంటి అవంతిక అవంతిక ఎంత వినసొంపుగా ఉంది మీరేమనుకోపోతే మీకో ప్రతిపాదన పెట్టచ్చా ప్రతిపాదన ప్రపోజల్ పెట్టండి సార్ పెట్టండి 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 మంచి జీతం ఇస్తాను రెండు వారాలు నా ప్రేయస్గా నటించాలి ఎక్స్క్యూజ్ మీ ఆహా మీరు తప్పుగా అనుకుంటున్నారు నేను అటువంటి వాడిని కాదు చెప్పరా కిషోరా ఎస్ మ్యామ్ ఇస్ ఎ పర్ఫెక్ట్ జెంటిల్మెన్ ఇన్ ఫ్యాక్ట్ ఇస్ ఎ కోల్డ్ బ్లడెడ్ ఇంకెక్కడికైనా వెళ్దాం స్పష్టంగా వివరిస్తా సో లెమీ గెట్ ది స్ట్రీట్ నేను టూ వీక్స్ కి నీ గర్ల్ ఫ్రెండ్ గా చేసి మీ ఫ్యామిలీని ఇంప్రెస్ చేయాలి అండ్ పెళ్లి రోజు అప్స్కాండ్ అయిపోవాలి తప్పు కదా తప్పు కాదు తప్పదు ఎవరైనా నన్ను కలవడానికి వచ్చినా కూడా బయట అవుట్ హౌస్ లో కలుస్తాను ఇప్పుడు ఎవరో వచ్చినా ఇంట్లో ఉంటానంటే నా వల్ల కాదు యువ్ నెవర్ బీన్ ఇన్ లవ్ ఐ డోంట్ ఫాల్ ఇన్ లవ్ ఐ ఓన్లీ మేక్ లవ్ ఒక పూట భోజనం కోసం వ్యాపారం చేయలేను అయినా నీకెందుకు నీ సమాధానం ఏంటి డబ్బులు బాగా ఇస్తాను బై ద వే వాట్ డు యు థింక్ ఐ యామ్ అ హుక్క వాళ్ళే కావాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడిని కదా ఓకే ఒకవేళ నేను ఒప్పుకుంటే వాట్స్ ద డీల్ నువ్వే చెప్పు టూ వీక్స్ అంటే ఫోర్టీన్ డేస్ రోజుకి టూ అవర్స్ అనుకుందాం సో ట్వంటీ ఎయిట్ ఇంటూ ఫైవ్ థౌజండ్ యూరోస్ యూరోస్ పర్ అవర్ వన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ థౌసండ్ చెప్పు లేదా కిషోర్ నింపేస్తాను

చింతపండు ఉంటేనే పులుపు బాగుంటుంది మీ అందరికీ శుభవార్త రెండు సంవత్సరాలుగా ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను మరి ఇప్పటివరకు చెప్పలేదేంట్రా దీనికి కూడా తెలిసి ఉంటుంది మాకు చెప్పవా నువ్వు అదేంటన్నయ్య నాకు కూడా చెప్పాలనిపించలేదా నీకెందుకు చెప్పాలి ఎవరికి ఓటేశారు మీకు చెప్తే పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని గొడవ పెడతారని చెప్పలేదు నేను అమ్మాయి ఒకరినొకరు అర్థం చేసుకోండి అందుకే కానీ ఇప్పుడు చెప్తున్నానంటే రే రెండేళ్ల నుంచి అంటున్నావు కొంపదీసి కిషోర్ కాదు కదా అమ్మాయే కదా నువ్వు ఊరుకున్నా నాన్న తెలుగు అమ్మాయే కదా అమ్మాయి ఎలా ఉంటుంది ఎక్కడ